రాష్ట్రంలో ఈ కూడా ఉద్యోగ కుటుంబానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ కుటుంబానికి సంబంధించి పదిహేను లక్షల చొప్పున పరిహారం అయితే చెల్లించిందనమాట. మంత్రి సంజయ్ అయితే వెల్లడించారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గంలో వాగులో కొట్టుకుపోయి ఇటీవల మృతి చెందిన ఏకలవ్య గురుకుల పాఠశాలకు చెందిన ఇద్దరు ఉపాధ్యాయుల కుటుంబాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిహారం ప్రకటించాయి. కేంద్రం నుంచి పది లక్షలు, రాష్ట్రం నుంచి తరపున ప్రభుత్వం తరపున ఐదు లక్షలు కలిపి ఒక్కొక్కరికి మొత్తం పదిహేను లక్షల చొప్పున ఇవ్వనున్నట్లయితే రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంజయ్ తెలిపారు. అలాగే వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వటానికి నిర్ణయం తీసుకున్నట్లయితే వెల్లడించారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తరపున అండగా ఉంటామని చెప్పారు. సచివాలయంలోనే ఆమె విలేకరులతో మాట్లాడారన్నమాట. మృతి చెందిన ఉపాధ్యాయులు మహేష్, ఆర్తి హర్యానా రాష్ట్రానికి చెందినవారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు వారి మృతదేహాలను స్వగ్రామానికి మాత్రమే ప్రభుత్వమే తరలించింది అని వివరించారు. ప్రభుత్వ అనుమతి లేకుండా నడిపే పాఠశాలలు, వసతి గృహాలపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు ఆదేశించారు. దీనిపై అన్ని జిల్లాల కలెక్టర్లు, ఐటీడీఏలు, పీఓలతో మాట్లాడారు. అయితే అమాయక గిరిజనులను మభ్యపెట్టి నిబంధనలకు విరుద్ధంగా వసతి గృహాలను కొనసాగిస్తూ వాటితో చిన్నారులను చేర్చుకోవడం చట్టవిరుద్ధం. ఇలాంటి వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఏది ఏమైనా ఈ ఉద్యోగులకైతే రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంది. ఒక్కొక్కరికి పదిహేను లక్షల రూపాయలు చొప్పున ఇస్తూ మళ్ళీ వారి కుటుంబంలో ఇంకొకరికి అయితే ప్రభుత్వ ఉద్యోగం అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.